సౌత్ ఇండియాలో లేడీ సూపర్ స్టార్ అనే టైటిల్ వింటే మనందరికీ గుర్తుకు వచ్చే పేరు nayanatara. మన టాలీవుడ్ ఆడియన్స్కి ఈమె గజనీ చిత్రం ద్వారా పరిచయమైంది. ఆ తర్వాత చంద్రముఖి సినిమాతో మన తెలుగు ఆడియన్స్ ఫేవరెట్ హీరోగా మారింది. కాలీవుడ్లో అందరి స్టార్ హీరోల సరసన నటించి ఎన్నో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ చిత్రాలను తన ఖాతాలో వేసుకుంది. ముఖ్యంగా లేడీ ఓరియంటెడ్ సినిమాలకు nayanatara కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇటీవల సతీష్ విఘ్నేష్ అనే తమిళ డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న nayanatara పెళ్లి తర్వాత కూడా సినిమాలు కొనసాగిస్తూ ఫుల్ బిజీగా గడుపుతుంది. అయితే nayanatara స్క్రిప్ట్ సెలెక్షన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుందట. తనకు నచ్చకపోతే ఎంత పెద్ద స్టార్ హీరో సినిమాలో అయినా నటించడానికి ఇష్టపడదు. అంతేకాకుండా ఆమె సినిమా ప్రమోషన్లో కూడా పాల్గొనడం చాలా అరుదు. ఒక సినిమాకి సంతకం చేసే ముందు ఆమె ప్రమోషన్లో పాల్గొననని ఒక అగ్రిమెంట్ చేసుకుంటుంది. ఎన్నో దశాబ్దాల నుండి ఆమె ఇదే అనుసరిస్తూ ముందుకు పోతుంది. కొంతమంది హీరోయిన్లు భారీ పారితోషికం ఇస్తే ఎలాంటి పాత్రలైనా నటించడానికి సిద్ధమవుతారు. కానీ nayanatara అలాంటి హీరోయిన్ కాదు. ఉదాహరణకు శరవణన్ అనే ప్రముఖ బిజినెస్ మ్యాన్ the legend అనే సినిమా చేశారు. ఆ చిత్రంలో ఒక హీరోయిన్ పాత్ర కోసం నయనతారని సంప్రదించాడట శరవణన్. తమిళ సీనియర్ జర్నలిస్ట్ ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, nayanatara గారి ఇంటి ముందు అప్పుడప్పుడు రోల్స్ రాయిస్ కార్ ఉండేది. ఎవరిది కార్ అని అనుకునేవాడిని. అదే కారుని నేను ఒక పెళ్లిలో చూశాను. ఆ కార్ శరవణన్ గారిది. అప్పుడు అర్థమైంది తన సినిమాలో నటించమని ఆయన నయనతారని కలిసి అనేక సార్లు అడిగానని, కావాలంటే డబుల్ రెమ్యునరేషన్ తీసుకోమని ఆఫర్ చేశాడట. కానీ ఆమె 100 కోట్లు ఇచ్చినా నటించనని ముఖం మీదని చెప్పేసిందట. ఆ తర్వాత ఆ క్యారెక్టర్ని బాలీవుడ్ హీరోయిన్ ఊర్వశి రౌతేలతో చేయించారు. ఈ చిత్రంలో పాటలు, ఊర్వశి రౌతేల క్యారెక్టర్ చూస్తే అర్థమవుతుంది nayanatara ఎందుకు ఈ క్యారెక్టర్ని రిజెక్ట్ చేసిందో అనేది.